హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పెన్షన్లో దివ్యాంగులకు ఎంత అమౌంట్, అలాగే గీతా బీడీ ఇలా మిగతా కార్మికులకు ఎంత డబ్బు అయితే ఈ చేయూత పెన్షన్ ద్వారా అందుతుందో అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. భర్త చనిపోయినా ఎలాంటి ఆధారం లేక తల్లాడుతున్న వితంతువు, పెద్ద వయసులో తోడెవరూ లేక ఎలా బతకాలో తెలియక గోసపడుతున్న వృద్ధుడు, వైకల్యంతో ఏ పని చేయలేక వైద్యం కోసం డబ్బులు లేక ఆగమవుతున్న దివ్యాంగుడు, ఇలా ఎందరో మంది లబ్ధిదారులు అందరికీ ఒకే ఆవేదన. ఎలాగాలో బతకాలో వెళ్ళదీసేందుకు కనీసం ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ అయినా తోడవుతుంది అనే ఆలోచన. తిరగని ఆఫీసులు లేవు, కలవని అధికారులు లేరు, వేడుకొని రాజకీయ నాయకులు లేరు. అయినా పెన్షన్ రావడం లేదు. ఏళ్లకేళ్లగా ఎన్నోసార్లు దరఖాస్తు చేసుకుంటూనే ఉన్న ఫలితం లేకుండా పోతుంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కొత్త పెన్షన్లు మంజూరు చేసి తమను ఆదుకోవాలని వారంతా వేడుకుంటున్నారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామ సభలకు వచ్చి దరఖాస్తు చేసుకుంటున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రేషన్ కార్డుల కోసం మాత్రమే దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అధికారులు చెబుతున్న తమ ఆవేదన అర్థం చేసుకోవాలని కోరుతూ దరఖాస్తులు ఇస్తున్నారు. పెన్షన్ల సొమ్ము పెంచుతున్న సర్కారు హామీని అమల్లోకి తెచ్చేలోగా ముందు కొత్త పెన్షన్లు మంజూరు చేసి పాత పెన్షన్ మొత్తమైనా ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్న ఆసరా పోర్టల్ 2022 ఆగస్టు నుంచి అందుబాటులో లేకుండా పోయింది. గత రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చిన 20 నెలలు కలిపి సుమారు 3.5 ఏళ్లుగా కొత్త పెన్షన్ల కోసం ఎంతోమంది ఎదురుచూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రజాపాలనలో తీసుకున్న దరఖాస్తులు, ఇతర రూపాల్లో వచ్చిన వినతులు కలిపి కొత్త పెన్షన్ల కోసం వచ్చిన దరఖాస్తులు 6 లక్షల వరకు ఉన్నట్టు అధికారిక వర్గాలు పేర్కొంటున్నాయి. దరఖాస్తు చేసుకున్న అందరికీ కాకపోయినా అర్హతలు, మార్గదర్శకాలు అనుగుణంగా వడపోస్తే కనీసం 3 లక్షల వరకైనా లబ్ధిదారులు కొత్త పెన్షన్లకు ఇవ్వాల్సి ఉంటుందని అంచనా వేస్తున్నాయి. ఇందులో వృద్ధులు, వికలాంగులు, వితంతువులతో పాటు ఇతర కేటగిరీల వాళ్ళు కూడా గణనీయంగా ఉన్నట్టు చెబుతున్నాయి.
కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో దివ్యాంగుల పెన్షన్ 6,000 రూపాయలకు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఇతర కేటగిరీల పెన్షన్ 4,000 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చింది. ప్రస్తుతం అన్ని కేటగిరీలు కలిపి 43,72,000 మంది పెన్షన్లు పొందుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు దాటినా పెన్షన్ల పెంపు అమల్లోకి రాలేదు. నిజానికి 24-25 బడ్జెట్ పెన్షన్ల కోసం ప్రభుత్వం 16 కోట్ల 628 వేల కోట్ల రూపాయలు కేటాయించింది. కానీ పెంపు అమలు చేస్తే ఖజానాపై గణనీయంగా భారం పడుతుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ అంశాన్ని ప్రస్తుతానికి పక్కన పెట్టేందుకు అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీనితో పెన్షన్ మొత్తాన్ని ఇప్పటికిప్పుడు పెంచకపోయినా కనీసం కొత్త పెన్షన్లు మంజూరు చేస్తే ఆసరాగా ఉంటుందని వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, అలాగే వీరితో పాటు ఇతర లబ్ధిదారులు, అంటే ఇతర కేటగిరీల లబ్ధిదారులు కోరుతున్నారు. పెన్షన్ గురించి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.